హాయ్ అండి, ఈరోజు మనం సారపాక నుంచి పాల్వంచ ఎంటీగా వచ్చామండి. పాల్వంచ నుంచి సర్వే కర్రలు లోడింగ్ ఉందండి. సర్వే కర్రలు షాప్ దగ్గరకు వచ్చాము. షాప్ అతను రాగానే లోడింగ్ స్టార్ట్ చేస్తారండి. లోడింగ్ కూడా అయిపోయిందండి. నేను తాళ్ళు కూడా కట్టేసుకున్నాను. మన కిరాయి వచ్చేసి సారపాక నుంచి పాల్వంచ ఎంటీగా వచ్చి పాల్వంచ నుంచి లోడ్ వేసుకుని సారపాకలో అన్లోడింగ్ అండి. మన కిరాయి వచ్చి 1700 అండి కిరాయి. మనకు 500 600 డీజిల్ అవుతుంది. ఆ 1000 రూపాయలు మనకు మిగులుతాయండి. మన జర్నీలో మన సహోదరులు జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించండి. కాస్త లోడ్ ఎక్కువగా ఉన్నప్పుడు నిదానంగా చూసుకొని ప్రయాణించగలరని కోరుకుంటున్నానండి. మన పేపర్స్ కూడా రెడీ అయిపోయాయండి. మనం ఇక్కడ నుంచి సారపాక బయలుదేరిపోవటమేనండి. చూశారు కదా లోడ్ ఎలా ఉందో. బయలుదేరిపోయానండి. సారపాక ఎంట్రన్స్లో ఉన్నానండి. ఇంకొక 5 నిమిషాల్లో అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోతానండి. వచ్చానండి, అన్లోడింగ్ పాయింట్లో ఉన్నాను. కర్రలు కూడా దింపుతున్నారండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బండి కూడా అన్లోడ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.